హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఒక బ్లౌజ్ పీస్తో ఒక అందమైన లగేజీ బ్యాగ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి మంచి బ్యాగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, సెర్చ్ చేసుకుని చూడండి. ఇక్కడైతే ఈ బ్లౌజ్ పీస్ అండి ఇది. అలాగే ఇక్కడ నేను ఒక రైస్ కవర్ని కూడా ఉపయోగిస్తున్నాను. ఈ రైస్ కవర్తో ఈ బ్లౌజ్ పీస్తో ఒక అందమైన లగేజీ బ్యాగ్ని అయితే స్టిచ్ చేసి చూపిస్తాను, చూడండి ఈజీగా. ఇక్కడైతే ఈ రైస్ కవర్ని అలాగే బ్లౌజ్ పీస్ని జాయింట్ చేసి కుట్టేశాను. మధ్యలో లైన్స్ కూడా వేశాను, క్లియర్గా చూడండి. చూసారు కదా. అలాగే మధ్యలో లైన్స్ కూడా కంపల్సరీ వేసుకుంటే ఈ బ్యాగ్ అనేది బాగుంటుంది. లేదంటే క్లాత్ విడిగా అలాగే రైస్ కవర్ విడిగా కనపడుతూ ఉంటుంది అనమాట. అలా కనపడకుండా ఉండాలంటే మధ్యలో లైన్స్ కూడా కుట్టాలి. రైస్ కవర్ని అలాగే క్లాత్ని కుట్టేశాను కదా. ఇప్పుడు మెజర్మెంట్ ఎంత తీసుకున్నానో చూపిస్తాను. అడ్డం వచ్చేసి 30 ఇంచులు, పైనుంచి పొడవు వచ్చేసి 18, ఇటువైపు నుంచి ఏమో 18, అడ్డం వచ్చేసి 30 ఇంచులు. ఈ మెజర్మెంట్తో మనం క్లాత్ని అయితే తీసుకోవాలి, అంటే స్టిచ్ చేసి ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఈ బ్యాగ్ లోపల పాకెట్లా ఉండటం కోసం ఒక చిన్న పీస్ అయితే తీసుకున్నాను. దాని మెజర్మెంట్ వచ్చేసి వెడల్పు 10 ఇంచెస్, పైనుంచి పొడవు 7 ఇంచెస్. ఈ ఇంచుతో ఇలా ఒక పీస్ తీసుకొని ఇటు సైడ్ కూర వచ్చింది కాబట్టి పీసులు రావు కాబట్టి అటు సైడ్ ఫోల్డ్ చేయట్లా, మిగతా అన్ని వైపులా కూడాను ఫోల్డ్ చేసి కుట్టుకొని ఆ తర్వాత మెయిన్ క్లాత్కి ఎక్కడ జాయింట్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి మెయిన్ క్లాత్, అది మనం ఫస్ట్ రెడీ చేసుకున్నామే ఆ క్లాత్ని ఏ ప్లేస్లో జాయింట్ చేయాలి అంటే ఈ మెయిన్ పార్ట్ని తీసుకొని ఒకవైపు అడ్డంగా కాకుండా నిలువుగా ఉండే వైపుకి దాన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టు పైనుంచి కరెక్ట్గా 3.5 ఇంచులకు కానీ 4 ఇంచులకు కానీ మార్కింగ్ చేసుకొని ఆ ప్లేస్లో ఎక్స్ట్రా పీస్ని అంటే పాకెట్గా కుట్టుకోవడానికి పెట్టిన పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఈ తీసుకున్న పీస్ని కూడా మధ్యకి మడిచి ఆ డాటు ఈ డాటు కలిసేలాగా చూసుకొని వీడియోలో చూపించినట్టు ఇట్లా పాకెట్ని కుట్టేసేయాలి. మూడు వైపులా జాయింట్ చేస్తే చాలు, పైన వైపు ఓపెన్ ఉంచుకోవాలి. ఈ మూడు వైపులా చేస్తే చాలు, పైన వైపు ఓపెన్ ఉంచేసేయండి. ఇక్కడైతే పాకెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత ఈ బ్యాగ్ పట్టుకోవడానికి హ్యాంగర్స్ కుట్టుకోవడం కోసం క్లాత్ని అయితే తీసుకున్నాను. ఎంత మెజర్మెంట్లో తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్ పొడవు వచ్చేసి 20 ఇంచెస్, 20 ఇంచెస్. పైనుంచి పొడవు వచ్చేసి 2 పీసెస్ తీసుకోవాలి. ఇక్కడ పైనుంచి పొడవు వచ్చేసి 4 ఇంచెస్.
ఇలా తీసుకున్న ఈ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి ఇటు చివర అటు చివర కుట్లు వేసుకోవాలి. సేమ్ అదే విధంగా రెండింటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడైతే రెండు వేసేసాను, చూసారు. ఇలా హ్యాంగిల్స్ రెడీ చేసుకున్నాక మెయిన్ పీస్ మళ్ళీ తీసుకుందాము. తీసుకొని ఇటు పైనుంచి వన్ సైడ్కి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్లేస్లో మనం హ్యాంగిల్స్ కుట్టుకోవాలి. అటు సైడ్కి అండి, ఇటు కాదు. ఇట్లా రివర్స్ తిప్పేసి ఇటు పై మీదగానే మార్కింగ్ కరెక్ట్గా మళ్ళీ ఒకసారి వేస్తున్నాను. కింద ఏ ప్లేస్లో వేసామో పైన అదే ప్లేస్లో వేసి హ్యాంగిల్స్ని కుట్టేయాలి వీడియోలో చూపించినట్టు. ఇటువైపు ఎలా అయితే స్టిచ్ చేసామో అటు చివరి కూడా సేమ్ అదే విధంగా హ్యాంగిల్ని కుట్టేద్దాం. ఇక్కడైతే రెండు వైపులా హ్యాంగిల్స్ని కుట్టేశాను. ఇలా రెండు వైపులా హ్యాంగిల్స్ కుట్టుకున్న తర్వాత ఈ హ్యాంగిల్స్ ప్లేస్లో మరి మనం క్లోజింగ్ చేసుకోవడానికి క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలి ఈ ప్లేస్ని. దానికోసం ఇక్కడ నేను క్లాత్ అయితే తీసుకున్నాను. దీని మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అంటే ఇటు అడ్డం వచ్చేసి 2 పీసెస్ తీసుకున్నానండి. అడ్డం వచ్చేసి కరెక్ట్గా 3.25 ఇంచులు అనమాట. వెడల్పు వచ్చేసి ఇది ఎంత అయితే వెడల్పు ఉందో ఈ క్లాత్ కూడా అంతకన్నా ఎక్కువ, అంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఖర్చు ఉండాలి కదా, అందుకని అంత వెడల్పున్న క్లాత్ని తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా జాయింట్ చేయండి. ముందుగా ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఈ స్టార్టింగ్ నుంచి ఇలా కుట్టుకురావాలి. ఇలా కుట్టేసాం కదా. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఇలా రివర్స్ పెట్టి పైపింగ్ చేస్తున్న విధంగా మనం కుట్టాలన్నమాట. ఇలా కుట్టేటప్పుడు ఈ హ్యాంగిల్ని ఇటు సైడ్కి పెట్టి ఇలా స్టిచ్ చేయాలి. అప్పుడే ఆ హ్యాంగిల్ అనేది పై వైపుకి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇది కూడా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టేసేయాలి. ఇటు ఎట్లా అయితే కుట్టుకున్నామో అటు చివర కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. బ్యాక్కి ఇటు చివర ఇలా కుట్టాము, మరి ఇటు చివర కూడా సేమ్ అలాగే కుట్టాలి. ఇక్కడైతే రెండు వైపులా కూడా స్టిచ్ వేసేసాను, ఇదిగోండి ఇటు ఇటు. ఆ తర్వాత ఏం చేయాలంటే దీన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టు ఇలా కరెక్ట్గా మధ్యకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్లోజింగ్ వైపు ఇటు సైడ్కి కరెక్ట్గా 2 ఇంచెస్కి ఇలా అడ్డంగా కాదండి, నిలువుగా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కాదు, నిలువుగా పెడుతున్నాను చూడండి. ఇట్లా 2 ఇంచెస్కి ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. 2 ఇంచెస్కి మార్కింగ్ వేసిన తర్వాత ఆ మార్కింగ్ దాకా కుట్టుకోవాలి.
కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్కింగ్ చేసినట్టు.
వీడియోలో చూపించిన ప్లేస్లో ఇలా మధ్యకు ఒకసారి ఫోల్డ్ చేసుకున్నట్టుగా చేసుకుని ఇలా లైన్గా ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లాగా 2 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసిన ప్లేస్లో ఇలా చూసారు కదా, ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వన్ సైడ్ అయితే కుట్టేసాం కదా, ఆ తర్వాత అటువైపు కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే ఎలా కుట్టామో సేమ్ అటు చివర కూడా అదే విధంగా కుట్టుకోవాలి. ఇలా 2 సైడ్స్ కుట్టేసాం. ఆ తర్వాత ఎలాంటిగా జాయిన్ చేయాలి అంటే తర్వాత మూలల ప్లేస్ని ఇదిగోండి ఇట్లా ఉంది కదా, దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ పైన ఇదిగోండి అక్కడి నుంచి ఈ చివరి దాకా కుట్టు వేసేసేయాలి. నేనైతే వేసేసాను, ఇక్కడ దాకా వేయాలన్నమాట. ఇది ఇలా ఉండాలి, చూసారు కదా, ఇది ఇలాగే ఉండిపోవాలి. ఇటు చివర కూడా సేమ్ అంతే, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, అంటే మనం 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకే జాయిన్ చేయాలి. ఇది ఇలా ఓపెన్గానే ఉంచుకోవాలి. ఆ తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా పెట్టి ఇలా అడ్డంగా కుట్టు వేసేసేయాలి. ఇదే విధంగా ఇటు చివర కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత రివర్స్ తీసేసుకోవాలి. చూసారు కదా బ్యాగ్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇందులో చాలా సరుకులు అయితే పడతాయి, కూరగాయలకు కానీ సరుకులకు కానీ చాలా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎక్కువ ఐటమ్స్ కూడా పడతాయి అన్నమాట. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేటట్టయితే.